అందరూ ఎలా ఉన్నారు? హోప్ మీ అందరూ చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. Thank you for subscribing. Please keep on subscribing for lihka Maya channel for some more days అండి. సో ఇప్పుడు మీ అందరి ముందర కనిపిస్తుంది ఏంటో తెలుసా? ఘాటు ఘాటు బిర్యానీలు, మసాలాలకు అన్నిటికీ మేజర్ కింగ్ అనమాట. సో అల్లం ginger challenge అనమాట. ఓకే, ఇదేంటంటే టైం ల్యాక్స్ ఎక్కువ లేకుండా ఏం చేస్తున్నాం అంటే నలుగురు ఒకేసారి తింటారు. సో ఎవరు ఎవరికి సైజులో ఆ సైజు ఉంది, దానికి తగ్గట్టుగా మేము మెజర్ చేసి వాళ్ళు తీసుకున్న వాళ్ళు వాళ్ళు విన్నర్ అవుతారు, మిగతా వాళ్ళందరూ డ్రాప్ అయిపోతారు. తర్వాత ఎవరెవరు ఫస్ట్ ఒకళ్ళు సెకండ్ థర్డ్ ఫోర్త్ ఎవరు అయ్యారో వాళ్ళు. ప్రస్తుతానికి ఈ నలుగురు పార్టిసిపేట్ చేస్తున్నారు. ఓకేనండి. ఇగో అబ్బో కష్టం, చాలా కష్టం. ఇది కూడా మిర్చి కన్నా ఘాటుగానే ఉంది, కొరికితే ఇంకా ఎక్కువ అయిపోద్ది. సో మరి వీళ్ళు ఎంత ట్రై చేస్తారో చూద్దాం.
సో హాయ్ గైస్, మేమైతే ఈ అల్లం challenge చేయాలని అనుకుంటున్నాం. మరి మేము
చూపించండి.
సో ఇదిగోండి, సో చూడండి ఎలా ఉందో. మరి చాలా మీ చిన్నగా అయితే మామూలుగానే చాలా మంటకిలాగా ఉంది. సో అయినా మేము ట్రై చేస్తున్నాం. సో సరే, please subscribe watching. Okay, sub subscribe friends,
Please please subscribe to lihka Maya channel అండి.
subscribe to
Please subscribe to lihka Maya channel. చూడండి మాటలు.
ముగ్గురు ఆ అన్నప్పుడు ఒకేసారి అందరూ ఒకసారి ఆ అనండి. ఫస్ట్ ఆ అని పెట్టుకోండి. సౌండ్ చేయండి, సౌండ్ చేయండి. డ్రాప్ అప్పుడే కాదు, చేద్దాం. మీరు నవ్వుతూ ఉండండి. సెకండ్ సెకండ్ సారి కొడుకుతున్నారు. ఇదేం చింతకే కాదండి, నిజంగానే అల్లం ఇది. వాళ్ళు చేత్తో పెట్టుకుని ఒక చిన్న మొక్క కొరికినారు చూపించండి. చెరగడ్లా ఉసిరి ఊసేస్తున్నారు.
ఎవడో చెప్పండి రా అందరా.
ఎవరు వెళ్ళి చెప్తారు? ఆ చెప్పినోడికి ఎక్కువ ప్రైజ్ ఇస్తాను నేను,
బాబోయ్
లాస్ట్ లోడికి ఎక్కువ ప్రైజ్ ఇస్తాను.
ఏం ప్రైజ్ మరి, బాగా మండిపోతుంది అక్కడ.
ఒకరికొకరు డ్రాప్ అవుతే మీరు అంతే.
అంత వస్తలేదరా.
ఐస్ క్రీమ్ మరి అలా ఉందా? అరే ఏడుతున్నాడు వీడు. అరే నువ్వు ఏడుతున్నావు, నువ్వు ఏడతా రాపా
ముక్కులో చీర వచ్చేందని బస్సు
మరి చెప్పుకో, లేకపోతే నువ్వు చెప్పేయి తెల్లాలి.
చెప్పురా.
అదిగోండి మళ్ళీ థర్డ్ బైట్. ఇతనైతే మన జాసఫ్ అయితే నాలుగైదు బైట్లు తినేసాడు ఇప్పటికే, చాక్లెట్లు తినేస్తున్నాడు.
కోరికిందే కొరుకుతున్నావు.
ఎవరికాళ్ళు డ్రాప్ అవటమే అంతే గేమ్లో. ఇంకా లాస్ట్ ఫైనల్ విన్నరు విన్నర్ విన్నర్ కింద లెక్క. అదిగోండి చూడండి, వాళ్ళ చేతిలో ఉన్నాయి కరెక్టే, సైజ్ గురించి కాదు కానీ.
మనం తిన్నాం, అందరూ తింటున్నారుగా.
మరి
ఓరి అమ్మ,
మండిపోయింది. మండుతున్నట్టుంది. అయ్యా
అసలు చాలా చాలా కష్టం అల్లం challenge అనేది. ఇదిగోండి ఎక్స్ప్రెషన్స్ వస్తుంటే తెలిసిపోతుంది కదా.
ఏంట్రా తిన్నా పడా తినేసేస్తున్నారా?
తిను
ఒరిజినల్ అల్వమ్మ, అల్వమ్మ ఒరిజినల్.
అవునమ్మా, మంట వస్తున్నాయి మొగుడు.
యారా
ఎక్కడ కొడుకులు
దా మూడో బై మూడు సార్లు తిన్నావు నువ్వు అంతే, అది కూడా లెక్క ఉంటుంది.
అయిపోలే నువ్వేనా?
ఆగిరా.
ఆయన ఎన్నో జోసెఫ్ ఎలాగో లైన్లో ఉన్నాడులే, చిన్నదైనా మీరు కొరుకుతూ ఉండండి అంతే. కిందకి ఆవేశపడి పెద్దది కొరికి
డ్రాపు.
ఒక డ్రాప్ అయ్యారు అంటే ఇంక తట్టుకోలే. అదే ఆ ఘాట్ ఎలా ఉందిలేండి.
<laughs> రెండు డ్రాపు.
అరే అలుగు పడేసా ఉండి పట్టుకెళ్ళి.
ఒకరి కాంపిటీషన్ సరిపోతుంది.
ఓకేనమ్మాయి. ఏంట్రా రాగంకా?
ఎలా ఉంది టమాటా?
మంటుంది.
బాగుంది ఎక్స్ప్రెషను.
బాబు
ఒక తీపి ఏమైనా పెట్టారంటాడు బాబా, ఓ తెగ కొరికేస్తున్నారా.
జోసఫ్ మరి అలాగే తింటాడు ఒకటి.
ఇదరా మేరే బాబు
అసలు ఏమి ఎడిటింగ్లు ఏం లేవండి ఇక్కడ, డైరెక్ట్గా ఉన్న దాని ప్రకారం ఒరిజినల్గా తీస్తున్నాను.
ఒరిజినలే. ఇప్పుడు మొత్తం తినేస్తారా మరి
రియాలిటీ షో లాగా ఎలా అయితే చూడాలో అలా చూసాం. సో ఖచ్చితంగా వీళ్ళు ఎంకరేజ్ అంటే సప్ ఛానల్ గురించి కాదు, సపోర్ట్ చేయండి అంతే.
మామా?
అలా తిరిగి తిరుగుతున్నాను
యో నీకు దీనికి ఆగాడు కానీ లేకపోతే
ఏంట్రా అలా తింటున్నావా?
ఆడ మంట ఎక్కలేదు, ఏదో పెట్టారు.
ఇదిగో
వద్దురండి, ఇప్పుడు గ్యాస్ పెట్టేసింది. అవుట్ అయిపోరాని మనం గెలవలే కానీ తెగ తినేస్తున్నాడు మరి జోసఫ్ గాడు మరి.
ఏంట్రా బాబు
జోసఫ్ ఇంకొక కరెక్ట్గా ఒక రెండు బయటలు తీసాక తీసేద్దాం.
నువ్వు పెద్ద ప్లానింగ్ వేసావు కదా. చూడు డ్రాప్ అవుదామని చూసాడు, నేను డ్రాప్ అయి ఆడి అందించాడు. మామూలు కాదు,
ఆపేరా ఇంకా
తెలివితేటలు పరాకాష్ఠకి వెళ్ళిపోయినాయిగా.
చాలు,
వద్దురండి, ఎవరు చెప్పలేదు.
గ్యాస్ పడేద్ది.
నేను చెప్పక్కర్లా, వీడియోలో అందరూ తెలిసిపోద్ది.
అవును, ఆబ్రా, రేపు చెప్తావా?
అయిపోయి నేను కూడా అయిపోయా. ఫస్ట్.
ఉం? ఆ, అదే ఒక్క నా- ఒక్క కొరికి కొరికినట్టు కొరికి చూపిస్తా. ఆ, మొత్తం చూపించి, ఆ, ఇలా వీడియో చూపిస్తా. ఫైనల్గా నే- ఈ నలుగురు అంటే న- ఎవరిని తీ త- తక్కువ అంచనా వేయడానికి లేదు, అందరూ బాగా ప్లే చేశారు. కాకపోతే ఒకళ్ళే విన్నర్ అయితే ఉండాలి కాబట్టి ట్రై చేసి ట్రై చేసి చాలా వరకు నేను ఇచ్చింది చాలా పెద్ద మొక్కే, కానీ సరదా సరదాగా తినేశాడు మొత్తం. మనోడే కొంచెం ఎక్స్పెక్ట్ చేశాను కానీ మోసం చేశాడు ఈ వీడియోలో.